పిడుగురాళ్ల పట్టణంలో ఓ వివాహానికి హాజరయ్యేందుకు బుధవారం వచ్చిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి దాచేపల్లి మండలం పొందుగుల గ్రామం వద్ద వైఎస్సార్ సీపీ నాయకులు కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జంగా కృష్ణమూర్తి ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. జగన్ కు స్వాగతం పలికిన వారిలో జంగాతో పాటు పలువురు వైఎస్సార్ సీపీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు. పిడుగురాళ్లలో వివాహ కార్యక్రమానికి హాజరైన అనంతరం గామాలపాడు గ్రామంలోని జంగా కృష్ణమూర్తి నివాస గృహానికి జగన్మోహన్ రెడ్డి వెళ్లారు.
కోరుకుంటున్నాం. గత 30 సంవత్సరాల నుంచి ఈ కంపెనీ ఆధారపడి జీవిస్తున్న మేము ఈ జేపీ గ్రూప్ వచ్చి మమ్మల్ని అందరూ అనాథలుగా వదిలిపెట్టి రోడ్డున ఏ ప్రజాస్వామిక నాయకుడు కూడా మమ్మల్ని పట్టించుకోకుండా వాళ్ళ సమస్య ఏముందిలే, లోడింగ్ వాళ్ళని వాళ్ళు మన మనుషులు కాదని కొంతమంది నాయకులు మమ్మల్ని చూసుకుంటూ కూడా కాలాన్ని గడిపి ఈరోజు మేము మా భార్య పిల్లలు బతికించుకోలేని పరిస్థితిలో ఉన్నాము. మా కుటుంబాలు జరగట్లేదు, మా బిడ్డలు చదివించుకోలేని పరిస్థితిలో ఉన్నాము. అందుకాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రజాస్వామిక నాయకులు అలాగే వైఎస్ఆర్ పార్టీ తరఫున అందరూ కూడా ఉండి మమ్మల్ని ఫ్యాక్టరీలో పంపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్మికుడిగానే ఉన్నాను కానీ ఏమాత్రం కూడా నాయకుడిగా నేను భావించట్లేదనే విషయం కూడా మీ అందరికీ నేను మనం. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీ నాకు పునాది, ఈ ఫ్యాక్టరీ నా కన్నతల్లి, నా రాజకీయ చరిత్ర పునాదులపై కార్మికులకు ఇచ్చిన అభిమానంతో, ఈ ప్రాంత ప్రజానికి ఇచ్చినటువంటి ఆదరణతో నా రాజకీయ అభివృద్ధి చెందిన విషయం కూడా. కాబట్టి ఎప్పటికి కూడా పొందులో ప్రాణం ఉన్నంత వరకు కూడా ఈ ప్రాంత ప్రజానీకానికి కానివ్వండి, కార్మిక వర్గానికి కానివ్వండి, మరిచిపోయే పరిస్థితి రాదనే విషయం కూడా మీ అందరి కార్మికులకి నేను హామీ ఇస్తున్న విషయం కూడా సభాముఖంగా ఎందుకు చెప్తున్నానంటే సంబంధించి నేను ఫ్యాక్టరీకి వెళ్ళే క్రమంలోనే పడ్డా కానివ్వండి, ప్రధాన సమస్య మీద కేంద్రీకరించిన మనస్తత్వం నాకు నేర్పినటువంటి వాళ్ళకి నా నేపథ్యం కానివ్వండి, అలాంటి ప్రేమించేటువంటి వర్గం కోసం ఉండాలన్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తిగా నేను అనేక అవమానాలు భరించడం జరిగింది. ఇక్కడ ఉన్న దూడా గారు కానీ ఆ రోజు నేను ఫ్యాక్టరీకి వెళ్తుంటే మనమందరం కలిసి ఫ్యాక్టరీకి వెళ్ళే క్రమంలో ఉన్నప్పుడు మీరు చూసారో లేదో కానీ నన్ను ఆపడం జరిగింది. అయినా నేను ఈడు కాలేదు. నేను 2 తరాలు ఎమ్మెల్యే చేశానే, లేకపోతే ఈ ఫ్యాక్టరీ సర్పంచ్ చేశానే, గత 20 సంవత్సరాల పాటు కూడా అనేకమైన ఉద్యమాలు జరిపామే, కార్మికులు మొత్తం కూడా నా వైపు ఉన్నారటువంటి ఆలోచన, అభిమానం ఉన్నారటువంటి ఆలోచన ఉన్నప్పటికి కూడా ఏమాత్రం కూడా ఇల్లుగానే పరిస్థితి కాదు. ఆ రోజు తర్వాత కూడా మనం ఉద్యమం నిర్మించేటప్పుడు ఫ్యాక్టరీకి వెళ్ళే క్రమంలో చూస్తే గుర్తు తెచ్చుకోవడం ఒక సంఘటన కూడా మీకు మనవి చేస్తాం. మీకు ఇచ్చేటువంటి జీతాల్లో వ్యత్యాసాలు ఉండొచ్చు కానివ్వండి, వాళ్ళు కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కూడా 5 రూపాయల నుంచి 9 రూపాయలు పనిచేస్తారు.
మీ ఫ్యాక్టరీని లాభాల్లో పెంచుకునే మార్గం చేయండి తప్ప అన్యాయంగా అక్రమంగా స్థానికంగా ఉన్నటువంటి లేబర్ని, స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగుల్ని దెబ్బతీసే పరిస్థితి చేస్తే ఫ్రస్ట్రేషన్ లోనవుతారు. తద్వారా మిమ్మల్ని కూడా ఫ్రస్ట్రేషన్లోకి తీసుకెళ్లే మార్గాలు అన్వేషిస్తారు. కాబట్టి శాంతియుతంగా చర్చల ద్వారా వారు పోగొట్టుకున్నటువంటి ఉద్యోగాలు వారికి ఇచ్చి వారికి భృతి కల్పించేటటువంటి బాధ్యతని యాజమాన్యం స్వీకరించాలి. లేకపోతే ఉద్యమ రూపాన్ని ఇవ్వక తప్పదు. దీనికి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జంగా కృష్ణమూర్తి గారు, అలాగే మేము అందరం కూడా మీకు అండగా చేయవద్దు. ఇప్పటికైనా పునరాలోచించుకొని సరైన సక్రమమైన మార్గంలో యాజమాన్యం ఆలోచించాలని, ఆలోచించకపోతే ఉద్యమ రూపాన్ని ఇచ్చి మరింతగా ఉధృతం చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని వారికి హెచ్చరిక చేస్తూ తక్షణమే ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటూ మరి కొద్ది క్షణాల్లో బహుశా మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడి ఈ జెండాను ఆవిష్కరించి మీ అందరికీ అండగా ఉండే విధంగా ఆయన నాలుగు మాటలు చెప్పి వాళ్ళ తర్వాత పిడుగురాళ్లలో మరి ఒక వివాహానికి సందర్భంగా రెండు వివాహాలకి ఆయన అటెండ్ కావాల్సి ఉన్నది. ప్రత్యేకంగా దానికోసమే ఆయన హైదరాబాద్ నుంచి ఉదయం బయలుదేరి ఆ రోడ్డు వస్తున్నారు. ఆ సందర్భంలో మరి జెండా కృష్ణమూర్తి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ